Hi, this is Priya. Welcome to VS369 News. VS369 News వార్తలకి స్వాగతం.
సాయంత్రం 7 గంటలకు ధ్వజారోహణం ఉంటుంది. 8వ తారీఖు మొదటి రోజే శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం శ్రీకాళహస్తి నుండి వారిని కూడా కొంతమంది పార్టిసిపేట్ చేశారు. మిగిలినటువంటి వారందరూ కూడా జిల్లా ఆఫీసర్లు కాబట్టి లాస్ట్ ఇయర్ దాదాపుగా మనం ఇదే టీం తోటి ఓన్లీ సూపరింటెండెంట్స్ ఉండండి, ఇంజనీరింగ్స్ మిగిలినటువంటి వాళ్ళు సెకండ్ స్టాఫ్ ఎవరైనా ఉన్నట్లయితే మన వాళ్ళు కూర్చోండి. సమన్వయం చేసుకొని ఈ యొక్క బ్రహ్మోత్సవాల నిర్వహణ చేపట్టాల్సిందిగా మనం అందరం కూడా ఒకసారి ఈ యొక్క కార్యక్రమం మొదటి చూస్తూ ఒకసారి పీపీటీ ఒకటి రన్ చేద్దాం. ఇప్పుడు మరలా మనందరం రేపు రాబోయేటువంటి ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా ఈ 11 రోజులు వచ్చేటువంటి భక్తులు అదే
దివ్య శక్తి అమోఘమైనది. భౌతిక ఇంద్రియాలతో మనం చూడలేని దివ్యత్వం శ్రీశైలంలో అణువణువునా వ్యాపించి ఉంది. ఈ మహాక్షేత్రంలో జరిగే పలు వార, పక్ష, మాస, వార్షికోత్సవాలలో అత్యంత భక్తులకు తాత్కాలిక వసతి, మంచినీటి సదుపాయం, సౌకర్యవంతమైన దర్శనం, అన్నదానం, పారిశుద్ధ్యం, శాంతి భద్రతలు మొదలైన అంశాల పట్ల
పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. 7:30 సాయంత్రానికి ధ్వజ అవరోహణానికి సంబంధించి ఆ కార్యక్రమం లాంఛనంగా 17వ తారీఖు తోటి ఈ బ్రహ్మోత్సవాలు పూర్తవుతాయి. కానీ 18వ తారీఖు మనకు లాస్ట్ ఇయర్ చాలా చక్కగా బ్రహ్మోత్సవాల నిర్వహణ జరిగింది. దాంట్లో జిల్లా అధికారులు అందరూ కూడా వారు పూర్తి స్థాయిలో నిమగ్నమై
పెద్ద చెరువు, భీముని కొలను, కైలాస ద్వారాల మీదుగా కాలినడకతో శ్రీశైలానికి రావడం విశేషం. భక్తుల రద్దీకి అనుగుణంగా ఈ ఉత్సవాల నిర్వహణకు గాను ప్రభుత్వ యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తున్నది. ముఖ్యంగా జిల్లా యంత్రాంగంలోని పలు ప్రభుత్వ బ్రహ్మోత్సవాలలో చివరి రోజున జరిగే పుష్పోత్సవ శయనోత్సవాలతో ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. శ్రీశైలలింగం శిరసా నమామి, శ్రీశైలలింగం మనసా స్మరామి.
ప్రాకారం లోపల మాత్రమే ఉంటుంది. 15వ తారీఖు మహాశివరాత్రి రోజు వెన్స్డే వచ్చింది. ఆ రోజు ఉదయం 10 గంటలకు, సాయంత్రం 5:30కు ప్రభోత్సవం, 7 గంటలకు నందివాహన సేవ, 10 గంటలకు లింగోద్భవ కాల మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, రాత్రి 10 గంటలకు. టైం దీంట్లోనా? అదే సరే. సరే, 15వ తారీఖు, 15వ తారీఖు ఆదివారం.
అవును సార్.
ఇక్కడ వచ్చింది. ఆ రోజు ఉదయం 1:30 నుండి 1:40 వరకు మంగళవాద్యాలతో ఆ రోజు స్వామి అమ్మవార్ల యొక్క కార్యక్రమాలు మొదలవుతాయి. 1:40 నుంచి 2 గంటల వరకు సుప్రభాతం.
శైలంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు గురించి ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. దీంట్లో అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్గా whatever problems may be faced by the pilgrims, all those issues మీద మాట్లాడి దీనికి ఏమేం సొల్యూషన్స్ ఉన్నాయి, దీని గురించి మాట్లాడడం జరిగింది. From police side, we will be taking care of law and order, safety, traffic and whatever other issues are there. So last time లాగే ఈసారి కూడా ఆల్మోస్ట్ 3000, 3000 మెన్తో బందోబస్తు స్కీమ్ వేయడం జరిగింది. దీని భాగంగా ఏరియా డామినేషన్ పార్టీస్ని కూడా మేము పెడతాము. దీంతో పాటు road opening parties, AS checks, access control, BD teams and మన లో అండ్ ఆర్డర్కి ఎక్కడ ఎక్కడ ఎంతమందికి అవసరం ఉంటుంది, వాళ్ళని మేము అక్కడ పెడతాము. Then men బ్రీఫింగ్లో మెయిన్లీ వచ్చిన వాళ్ళు భక్తులతో మర్యాదంగా మాట్లాడాలి. అది మెయిన్లీ మేము ఇక్కడ నుంచి బ్రీఫ్ చేయడం జరిగింది అందరికీ. దీంతో పాటు మన పక్కన రాష్ట్రాలు తెలంగాణ పోలీస్తో కూడా ఈరోజు కోఆర్డినేషన్ చేసి అక్కడ కూడా proper parking and traffic arrangements so that వచ్చిన వాళ్ళు భక్తులు వెహికల్స్కి మేము స్మూత్ ప్యాసేజ్ ఇస్తాము. Then drone patrolling and CCTVs వాడుకొని we will make sure that there are no issues with respect to traffic కావచ్చు, then ఇంకా ఏమైనా ఇష్యూస్ కావచ్చు. Apart from that, in coordination with the forest department as well, we will make sure that proper coordination is there. So we will have one more such meeting, and specifically with the police as well, focusing on Bandobast arrangements. We will have one more meeting and we will make sure that without any issues, the entire Bandobast arrangements, they are taken care of smoothly. Thank you.
Thanks. డిఎఫ్ఓలు శ్రీశైలం, దోర్నాల, అదేవిధంగా వారందరూ కూడా హాజరయ్యారు. ఫస్ట్ లైన్లో ఉన్నట్టు మా వారందరూ బూత్ మెంబర్లు ఉన్నారు. గుల్ల గంగమ్మ గారు, భరద్వాజ శర్మ గారు.